అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో చిలకలగడ్డ పంచాయతీ కొత్తపేట గ్రామం NH 516E పక్కన 1 కిలోమీటర్ దగ్గరలో ఉన్న గిరిజన ప్రజలు ఆవేదన. కరెంట్ లేదు, కరెంట్ పోల్స్ వచ్చినా ఫారెస్ట్ అధికారులు ఆపేశారు. కరెంట్ ఇప్పించండి సార్, మా గ్రామానికి రోడ్డు లేదు, అదేవిధంగా మంచినీరు లేదు, నీరిప్పించండి అని మీడియాతో మాట్లాడుతూ కొత్తపేట గ్రామంలో తాగడానికి మంచినీరు దొరకడం లేదని, ఈ వర్షాకాలంలో మంచినీరు దొరక్క ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని, పిల్లల స్కూల్కి వెళ్లాలన్నా సరైన రోడ్డు లేక రాళ్ల రోడ్డులో నడవలేకపోతున్నారని, దయచేసి అధికారులు, ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు న్యాయం చేయాలని కోరారు.
నందల రామకృష్ణ, అనంతగిరి మండలము, అల్లూరి జిల్లా, కొత్తపేట గ్రామము, చిలకలగడ్డ పంచాయతీ నుంచి మేము మాట్లాడుతున్నాము. మాకు ఈ కరెంటు పోల్స్ వచ్చాయి కానీ మాకు ఫారెస్ట్ వారు మాకు కరెంటు ఆపేసారు. డిప్యూటీ సీఎం గారు మమ్మల్ని న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. కరెంటు ఎలాగైనా ఇప్పించాలని మేము కోరుకుంటూ ముగిస్తున్నాం.
నా పేరు మాధవ కన్నయ్య. మేము కొత్తపేట గ్రామం నుండి మాట్లాడుతున్నాము. చిలకలగడ్డ పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామ జిల్లా. మేము రోడ్డు లేదు మాకు. రోడ్డున మాకు వాటర్ తాగడానికి నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. మాకు మీరు దయచేసి పవన్ కళ్యాణ్ గారు మాకు న్యాయం తీరుస్తారని మేము కోరుకుంటున్నాం. దయచేసి మాకు న్యాయం తీర్చాలని సెలవు తీసుకుంటున్నాం.
స్టార్ట్.
కరెంటు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. సీసీ రోడ్డు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. మాకు వాటర్ సమస్య ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. వాటర్ సమస్య తీర్చాలి, ఇవ్వాలి.